ఊహల రూపమా, ఊపిరి దీపమా, నా చిరునవ్వుల వరమా, గాలి సరాగమా, పూల పరాగమా, నా గత జన్మల రుణమా, ఊసలో పాసలో ఏకమైన శ్వాసలో నిన్నలో రేపులో లీనమైన నేటిలో ఈ నిజం కదాని తరతరాలు చదవని కదే నిజమని కలలలోనే గడపని.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ ఇష్టాలు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. ఇవాళైతే మంచి హెల్దీ లడ్డు. లడ్డు హెల్దీ ఏంది అని అనుకుంటారు కదా, హెల్దీ లడ్డూనే ఇచ్చే లడ్డు హెల్దీగా ఇస్తానా. కాబట్టి ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇక్కడైతే ఒక మూడు నాలుగు గంటల ముందు నానబెట్టుకున్న కొర్రలు కొర్రలు అయితే తీసుకున్నా. మీరు కొర్రలు, సామలు, మన మిల్లెట్స్ ఉంటాయి కదా, అందులో ఏ ఏమైనా తీసుకోవచ్చు. ఆ అరికలు, సామలు, కొర్రలు ఉంటాయి కదా, నేను కొర్రలతో చెప్తానా. ఇక్కడ కొర్రలు అయితే ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకున్నా. నానబెట్టుకొని మంచిగా మూడు నాలుగు మూడు నాలుగు సార్లు మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. దీంతోనే లడ్డు చేస్తానా. మా పిల్లలు మాత్రం ఒకటి కాదు నాలుగైదు లాగించేసారు. ఎందుకంటే పిల్లలు తినరు. మనకు అంతకుముందు మనం చిన్నగా ఉన్నప్పుడు గివే తిన్నారు మన అమ్మలు అమ్మమ్మలు, మనం మర్చిపోయినాం. అందువల్ల మళ్ళీ మన పిల్లలకు గుర్తు చేయాలంటే గిట్ల ఇవ్వాలి. మనం దీంతో ఎన్ని రకాల రెసిపీలు చేసినా కూడా, దోశలు, ఇడ్లీలు ఇవన్నీ చేసినా కూడా ఏమో అనిపిస్తుంది, కానీ స్వీట్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు తింటారు. మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇక్కడైతే నేను మూడు నాలుగు సార్లు మంచిగా క్లీన్గా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టుకుంటా. ఇక రెసిపీలకైతే పోదాం. ఫస్ట్ అయితే గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఆవు నెయ్యి వేసుకుంటాను. ఒక ఒక టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ ఒక ఆవు నెయ్యి అయితే వేసుకుంటాను. వేసుకున్న తర్వాత మనం మంచిగా క్లీన్ చేసుకున్నాం కదా కొర్రలు, అవి కూడా ఇందులో వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో మంచి వాసన వస్తుంది. ఆ వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే చట్పటా చట్పటా అనే సౌండ్ వస్తుంది, అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఏం చేయాలని మీకు చెప్తా. అయితే కొర్రలతోని మనం ఇడ్లీలు, దోశలు, పూరీలు, వడలు అన్ని రకాల రెసిపీలు చేసుకోవచ్చు. ఎన్ని చేసుకున్నా కూడా ఊతప్పాలు అలాంటివి ఎన్ని చేసుకున్నా కూడా దీంతో పాయసం పిల్లలైతే ఎక్కువ తినరు కాబట్టి స్వీట్ అంటే తింటారు. కాబట్టి మీరు పాయసం చేయండి, లేకపోతే లడ్డుగా చేసియండి పిల్లలకు. ఇట్లయితే నేను వేసుకొని మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకుంటాను. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మంచిగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత కలర్ కోసం ఇక్కడ నేను కుంకుమ పువ్వు కొద్దిగా కలరు అనేది యూజ్ చేస్తాను. మీకు ఇష్టం ఉంటే రెడ్ కలరు, అలాంటి కలర్ అయితే యూజ్ చేయండి. లేదనుకుంటే మీరు కుంకుమ పువ్వుని వేసుకోండి. ఇక్కడైతే మంచిగా లో ఫ్లేమ్ మీద మంచిగా చిటపట అనే సౌండ్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే నేను నీళ్ళల్లా కుంకుమ పువ్వు వేసుకున్న, కొద్దిగా కలర్ వేసుకున్నా, రెండు వేసుకొని ఇక్కడైతే నీళ్ళు అయితే యాడ్ చేస్తాను. ఇది పాలతో చేత్తలేను, ఓన్లీ నీళ్ళతోనే చేస్తాను. మస్తు సింపుల్ ఇంగ్రీడియంట్స్, మన దగ్గర ఒకటే ఒక ఇంగ్రీడియంట్ అయిపోతుంది, చక్కెర ఉన్న ఇది. మీకు ఇష్టం ఉంటే బెల్లంతో చేసుకోవాలంటే బెల్లంతో చేసుకోవచ్చు, లేదు మేము బ్రౌన్ షుగర్తో చేసుకుంటామంటే బ్రౌన్ షుగర్తో కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఒక కప్పు కొర్రలు తీసుకున్నా, మూడు కప్పుల నీళ్ళు తీసుకోవాలి, రెండు కప్పుల చక్కెర తీసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్ అన్నట్టు మనకు స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. ఒక కప్పు కొర్రలు, రెండు కప్పుల చక్కెర, మూడు కప్పుల వాటరు వేసుకొని మంచిగా వీటిని ఉడికించుకోవాలి. ఎందుకంటే కొర్రలు ఉడకాయి కాబట్టి నేను చెప్పిన మెజర్మెంట్తోనైతే మీకు ఉడుకుతాయి. మీకు ఒకవేళ ఉడకనట్టుంటే మధ్యలో వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేసుకుంటూ ఉడకబెట్టుకోవాలి, గట్లయితే ఉంటుంది. ఇక్కడైతే నేను మంచిగా కలిపేసుకున్న, కలిపేసుకొని ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడైతే మనకు మంచిగా ఉడికిపోయింది. ఉడికింది ఎట్లా అనేది మనం తెలుసుకోవాలంటే మీకు చూపిస్తా. ఇట్లయితే దగ్గర అయింది. ఇంకా నేను చక్కెర అయితే వేసుకోలేదు. ఇది ఉడికిన తర్వాతనే మనం చక్కెర వేసుకుందాం, లేకపోతే మనకు ఉడకది సరిగా. చక్కెర వేసుకుంటే సరిగా ఉడకది. అందుకని చెప్పి ఫస్ట్ మనం కొర్రలు ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా, నేను కొర్రలను ఇట్లా స్మాష్ చేస్తే మధ్యలో మాత్రం గట్టిగా ఉన్నది, సైడ్ పార్ట్ అంతా కూడా మెత్తగా అయిపోయింది. అంటే అంత సరిపోతుంది మనకు. తింటా అంటే క్రంచీనెస్ వస్తా ఉంటుంది. అంటే మనము బయటకున్న లడ్డు ఎట్లుంటుందో, శనగపిండితో చేసిన లడ్డు అట్లనే ఉంటుంది. మోతీచూరు లడ్డు అంటారు కదా, ఆ టేస్ట్లు ఉంటుంది. క్రంచీ క్రంచీగా ఉంటుంది, మస్తు ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మా పిల్లలు మాత్రం ఒకటి కాదు నాలుగైదు తినేసారు. అట్లయితే నేను స్టోర్ చేసి కూడా పెట్టుకున్నా, అది మీకు చూపిస్తా. ఇక్కడైతే నేను ఒక కప్పు చక్కెర వేసుకున్నా, ఇలాచి కూడా వేసుకున్నా. అంటే ఉడికిన తర్వాత వేసుకున్నా, అంటే సగం ఉడికిన తర్వాత, మొత్తం కూడా ఉడకబెట్టద్దు. కొర్రలను కొంచెం గట్టిగానే ఉండాలి. మీకు చూపించిన కదా, అవి గట్ల గట్టిగా ఉండాలి. మొత్తం మెత్తగా అయితే మంచిగా ఉండదు లడ్డు. ఇక్కడైతే నెయ్యి వేసుకుంటూ చక్కెర వేసుకుంటూ మంచిగా కలుపుకోండి. ఎక్కువ నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదు, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇక్కడ చక్కెర ఇలాచి వేసుకొని మంచిగా అయితే నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకుంటాను. ఇది మంచిగా దగ్గరకు అయ్యే వరకు, మంచిగా ఆ నెయ్యి అనేది బయటికి వచ్చే వరకు మనము దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా సింపుల్గానే, మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. మీరు ఇష్టం ఉంటే బెల్లం వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఖర్జూరాలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఎప్పుడైనా వీలున్నప్పుడు ఖర్జూరాలతో చేసి చూపిస్తాను. ఇక్కడైతే కొద్దిగా కొద్దిగా దగ్గర పడ్డది. ఈ టైంలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. మీకు మాడినట్టు అనిపిస్తే ఖచ్చితంగా నెయ్యి వేసుకోండి, మాడనీయద్దు లడ్డు కాబట్టి మంచిగా అక్కడే ఉండి మనం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా అయితే కలిసిపోయింది. ఇది చల్లారిన తర్వాత కూడా మనం లడ్డుగా చుట్టుకోవచ్చు. వేడి ఉన్నప్పుడే లడ్డు చుట్టాల్సిన అవసరం అయితే లేదు. చల్లారిన తర్వాత కూడా మనము లడ్డుగా చుట్టుకోవచ్చు. ఇక్కడైతే ఉంటే డ్రై ఫ్రూట్స్ నెయ్యిలు వేసుకొని కూడా వేసుకోవచ్చు.
మీకు ఇష్టం
అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు హెల్తీగా తీసుకోవాలనుకుంటే.
ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలు ఈ కొర్రలు, ఈ సామలు తినబుద్ధి కాదు, తినరు కూడా. మనం వాళ్ళకు ఎట్లా ఇవ్వాలి అంటే ఇట్లా స్వీట్ రూపంలో ఇవ్వాలి, పాయసం రూపంలో కానీ ఇట్లా లడ్డు రూపంలో కానీ ఇస్తే, బర్ఫీ రూపంలో కానీ ఇట్లా చేసి పెడితే పిల్లలు ఖచ్చితంగా తింటారు. ఎప్పుడైనా వీలున్నప్పుడు దీంతో బర్ఫీ చేసి చూపిస్తా, పాయసం చేసి కూడా చూపిస్తా. ఖచ్చితంగా కొత్తోళ్ళు ఈ ఫస్ట్ చూస్తే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతోళ్ళు అయితే ఒక హైప్ ఇవ్వండి, అంతేకాకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా పెట్టండి. ఎట్లా వచ్చింది మీకు, మీరు ట్రై చేస్తే ఎట్లా వచ్చింది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడైతే నెయ్యి చేతిలోకి రాసుకొని మంచిగా లడ్డుగా చుట్టేసుకుంటే మనకైతే కొర్రలతోని లడ్డు అయితే రెడీ అయిపోతుంది. సింపుల్ కానీ హెల్దీ అన్నట్టు. ఖచ్చితంగా పిల్లలకు అలవాటు చేయండి ఇలాంటి లడ్డూలు ఇవ్వడం. ఎప్పుడు చూడు ఉప్మా రవ్వతో చేసే లడ్డూలు కాకుండా, శనగ పిండితో చేసే లడ్డూలు కాకుండా ఇట్లా కొర్రలు, సామలు, అరిస అరికలు అట్లా వాటితో చేసి పెట్టండి. పిల్లలు ఇష్టంగా ఉందా ఇష్టంగా తింటారు, ఖచ్చితంగా హెల్తీ కూడా ఉంటారు. అట్లా షుగరు, బీపీలు మనకు రాకుండా ఉంటుంది. ఇట్లయితే నేను లడ్డూలు రెడీ చేసుకొని పెట్టుకున్నా. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు నేనైతే రెడీ చేసిన. ఇక మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇట్లా కలర్ ఫుల్గా కనబడేసరికి మా పిల్లలు అయితే రెండు మూడు లాగించేసారు. ఒక అట్లయితున్నది. ఎక్స్ట్రా అయితే నేను డబ్బాలో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటానా. ఇట్లయితున్నది సింపుల్గా ఒక రెండు రోజులు వస్తుంది ఈజీగానే. ఇట్లయితే లడ్డూలు చేసేసుకున్న, హెల్తీ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక చాయ్ అయితే పెట్టుకుంటా, మూడున్నర నాలుగు అట్లా అవుతుంది. లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసిన. అయితే నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో మా ఇయ్యాల అయితే పెళ్ళికి పోయేది ఉన్నది. మా తోడికోడలు పెళ్ళికి అయితే పోయేది ఉన్నది. మా పెద్ద తోడికోడలు మా ఇంటికి వస్తుందా ఎవరింటికి వస్తుందా అనేది చెప్పి నేనైతే నిన్న నిన్నటి వీడియో షేర్ చేసుకున్నా. అయితే మా నా లక్కో మరి అన్లక్కో ఏమో కానీ మా పెద్ద తోడికోడలు అయితే వస్తలేదు. చూస్తారు కదా, లడ్డు అయితే రెడీ అయిపోయింది. నేనైతే పక్కన పెట్టేసుకుంటానా. ఇక మూడున్నర నాలుగు అవుతుంది, అన్నీ అయిపోయినాయి. గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, గిన్నెలు క్లీన్ చేసుకుంటా, చాయ్ పెట్టుకుంటా, మీతోనైతే మాట్లాడతా. వాతావరణం మాత్రం మంచిగానే ఉన్నది, ఇవాళ ఎండనే కొడుతుంది, గిట్లయితున్నది. అయితే మా తోడికోడలు, మా పెద్ద తోడికోడలు తోడికోడలు వస్తుందని చెప్పినే కదా, మా పెద్ద తోడికోడలు మాత్రం వస్తలేదు. ఎందుకంటే వాళ్ళ కొడుకు సామాన్లు ఎక్కువ ఉన్నాయంట, అంటే బ్యాగు లగేజ్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెళ్ళిళ్ళకు పోయి ఆ లగేజీలు తీసుకుపోయి, అంటే హాస్టల్లో ఉంటాడు కదా మా వాళ్ళ మా బావ వాళ్ళ కొడుకు, కాబట్టి హాస్టల్లో ఉండేటప్పుడు ఇక మనం చెద్దర్లు, బ్లాంకెట్స్ అవన్నీ తీసుకుపోతాం కదా, కాబట్టి బ్యాగులు లగేజ్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి నాకు రెస్ట్ తీసుకోవడం కూడా రెండే రోజులు ఉంది మమ్మీ అంటే, నువ్వు పెళ్ళికి పోయి అక్కడ మనకు రెస్ట్ దొరకది, లగేజీలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళ కొడుకు చెప్పిండట. చెప్పేసరికి వాళ్ళైతే క్యాన్సిల్ చేసారు. ఎవ్వరు వస్తలేరు, మా అత్త వాళ్ళు కానీ మా తోడికోడలు కానీ ఎవరు వస్తలేరు, మేమే పోతాం. ఇవాళ సాయంత్రం ఎనిమిది గంటలకు అట్లా బయలుదేరుతాం రాత్రి. వెళ్ళే ముందు మీకు అన్నీ కూడా షేర్ చేసుకుంటా, అంటే రేపటి వేరే షేర్ చేసుకుంటా. ఎప్పుడు వెళ్ళినాం, ఎన్ని గంటలకు బయలుదేరినాం, ఎన్ని గంటలకు వచ్చినాం, అక్కడ ఏ ఫుడ్డు ఏంది కథ అనేది అన్నీ కూడా మీకు రేపటి వేరే షేర్ చేసుకుంటా. మంచి రెసిపీతో పాటు మీతోని రేపటి వేరే షేర్ చేసుకుంటా. ఇక్కడైతే మూడున్నర నాలుగు అట్లా అవుతుంది. ఇక నేను ఆ టైంలో ఛాయ్ తాగుతా కదా, మీకు తెలిసిందే కాబట్టి ఒక ఛాయ్ మంచిగా తాగేస్తా. ఛాయ్లు ఎక్కువ తాగద్దు, పొద్దున సాయంత్రం అంటే మంచిగానే ఉంటుంది, కానీ ఎక్కువ తాగుతారు కొంతమంది, గట్లయితే తాగద్దు, ఎందుకంటే అది మనకు మంచిది కాదు.
మనకు ఆకలిని తగ్గించేస్తుంది, అల్సర్ను పెంచుతుంది, అవన్నీ ఉంటాయి. కాబట్టి పొద్దున సాయంత్రం మంచిగా ఉంటుంది, గంతే, అంతకన్నా ఎక్కువ తాగద్దు. ఇక్కడైతే నేను బ్రౌన్ షుగరు, చాయ్ పత్తి గట్ల వేసుకొని నేను చాయ్ అయితే వేడి వేడి చాయ్ తాగుతా. ఇక పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి లడ్డు ఇచ్చేస్తా, వాళ్ళైతే తినేస్తారు. వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా నడుస్తానే. ఇంకొక రోజు అయితే ఇంకొక రెండు రోజులు అయితే ఇక వాళ్ళకి హాలిడేస్లు, సండే నుంచి పదిహేను ఇంట్లోనే ఉంటారు. మేమైతే అక్టోబర్ టూకు దసరా హాలిడేస్కు అన్నట్టు మా అత్తోళ్ళ ఇంటికి పోదాం అనుకుంటాను. మా అత్తోళ్ళ ఇంటికి పోయే అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. ఈసారి ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. మా ఊరు ఎక్కడున్నది, మేము ఎక్కడ ఆగుతాము, ఏం తింటాము, ఎట్లున్నది మా ఊరు, మా ఊర్లో స్పెషల్ ప్లేసెస్ ఏంది అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. అవసరం వీలుంటే ఖచ్చితంగా నేను మా అత్త వాళ్ళ ఇల్లు కూడా మీకు చూపిస్తా. మా అమ్మోళ్ళ ఇంటికి కూడా పోదాం అనుకుంటానా. ఇవన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు నా వీడియోలు చూస్తే మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, అట్లేం లేదు. ఇక ఇట్లయితున్నది మాటల వాడు చెప్పడమే మర్చిపోయినా. ఛాయ్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి ఒక ఛాయ్ అయితే తాగేసి ఇక పిల్లల స్కూల్ నుంచి తీసుకురావడం కోసం నేనైతే స్కూల్కి పోతా. ఇక స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకేం పని ఉంటుంది, పిల్లలు చదివించుడు, వాళ్ళను వాళ్ళకు వండి పెట్టడం, మళ్ళీ ఇదే పని. ఇట్లా రెండు మూడు గంటలు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక ఈ పని చేసుకుంటుంటా. ఇక ఇట్లయితే ఉంటుంది. మీకు నచ్చింది అనుకుంటానా మరి లడ్డు, హెల్తీ లడ్డు. దోశ చేద్దాం అనుకుంటానా, అందుకని చెప్పి నేనైతే మినప్పప్పు, దాంతోపాటు శనగపప్పు, పెసరపప్పు, బియ్యం ఈ నాలుగు వేసుకొని నానబెట్టుకొని రేపు దోశ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. అంటే ఒక ఐదారు గంటల ముందే నానబెట్టుకుంటే రాత్రి ఏడు గంటలకు ఎనిమిది గంటలకు మిక్సీ పట్టేసుకుంటే మనకైతే మంచిగా వంగుతుంది అని చెప్పి అట్లయితే ముందుగా నానబెట్టుకుంటాను. ఇక రేపు దీంతో దోశ ఎట్లా చేస్తా ఏంది అనేది రేపు షేర్ చేసుకుంటా. అంతేకాకుండా మా అత్తోళ్ళు మా తోడికోడలు ఇంటికి పోతానే కదా, అది కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడైతే ఒక కప్పు బియ్యము, హాఫ్ కప్పు మినప్పప్పు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు కన్ శనగపప్పు, ఈ నాలుగు పప్పులు వేసుకొని, అంటే ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ వేసుకొని నేనైతే నానబెట్టుకుంటాను. ఇక గిట్లయితున్నది. ఇక మా పిల్లలు వచ్చే టైం అయింది. ఇవైతే ఇక సాయంత్రం ఖాళీగా అయితే ఉండా, ఏదో ఒకటి రేపటి కోసం ఏం చేయాలి, పిల్లల కోసం ఏం చేయాలి అన్నది నేను ఆలోచించుకుంటూ పిల్లలకైతే రెడీ చేసి పెడతా వాళ్ళు వచ్చేలోపు. ఇక స్కూల్కి అయితే పోయినా పిల్లలను తీసుకొచ్చిన, వాళ్ళకైతే లడ్డు ఇచ్చిన, వాళ్ళు తినేసారు. ట్యూషన్ ఉన్నది, అరబీ క్లాసెస్, అవి తినేసి చదువుకుంటారు. ఇట్లయితున్నది అలా వ్లాగు రెసిపీ మీకు నచ్చింది అనుకుంటానా. మరి రేపటి వీడియో కలుస్తా మరి, అంతవరకు ఉంటా మరి. నచ్చితే లైక్ చేయండి, కొత్తలు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, నమస్తే, సెలవు.